అన్న ఒక దళితులకు నాయకుడు, ఆయన ఎంఆర్పిఎస్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఆయన అంత వ్యక్తికే సేఫ్టీ లేని పక్షంలో మాకు దళితులకు సేఫ్టీ ఉంటుందని మేము ఎట్లా నమ్మాలి? ఒక వ్యక్తి పోరాడుతున్నాడు, ఒక రాజకీయంగా ఎదుగుతున్నాడు అనని జర్ర కొంచెం కూడా అర్థం లేకుండా ఆ ఒక పోలీసులు కానీ ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయకోకుండా వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు ఉంటే వాళ్ళు మా అన్న చనిపోయిన దాన్ని చూసి వాళ్ళు పండగ చేసుకున్నట్టు ఉన్నది మా ఊళ్ళో. నాకు ఎప్పటికప్పుడు ఫోన్లు వస్తున్నాయి, వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, మీరు ఏం చేయాలని. ఇప్పుడు మేము ఏం చేయాలి? రోడ్డు మీద ధర్నా, రాస్తా రోకోలు ఇన్ని చేస్తున్నాం, అయినా కూడా కలెక్టర్ రాలే, డిఎస్పీ రాలే. కలెక్టర్ అంటే లేడంట. ఏం చేయాలి ఇప్పుడు? సరే పోనీ వాళ్ళన్నా యాక్షన్ తీసుకుంటారు, లేకుంటే మేమన్నా యాక్షన్ తీసుకుంటాం, ఏదో ఒకటి. పోలీసుల్లో వాళ్ళకి స్పందన వస్తే వాళ్ళు యాక్షన్ తీసుకొని, అరే దళితులు మా వాళ్ళు, వీళ్ళు కూడా రాజ్యాంగ హక్కులు ఉన్నాయి, వీళ్ళు కూడా ప్రేరేపించే వాళ్ళే, వాళ్ళు కూడా సమాజంలో ఒక్కరు అని పోలీసులకు అర్థమైతే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. లేదు వాళ్ళకి అర్థం కాలేదు, వాళ్ళ రాజకీయ నాయకులే ముఖ్యము, వాళ్ళతోటే ఉంటారు, వాళ్ళే చెప్పింది వీళ్ళు చేస్తారు అనే పాట అయితే మా యాక్షన్ కూడా మేమే తీసుకుంటాం. మేమైతే మేము కూడా మనుషులమే ఉన్నాం ఈడ ఈ భారతదేశంలోన. దళితుల మేము, జాంబవంతులు వారసుల మేము, అగ్రకులాల వ్యక్తులే కాదు. మాకు కూడా రాజ్యులు, రాజ్యాంగాలు, రాజ్యాంగాన్ని రాసిన ఏకైక వ్యక్తి నా దళితుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన హక్కులు పాటించుకుంటున్న ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఆ మనిషి ఆలోచనలు, వ్యక్తులు ఆ ఆ సమాజం రాసిన భారత రాజ్యాంగం యొక్క రాసిన పుస్తకాన్ని బట్టే ప్రతి ఒక్కరు ఫాలో అవుతున్నారు. అగ్రవర్ణ కులాలు, మా అన్న ఏదో బీసీ క్యాండిడేట్ ఒక అమ్మాయిని, బీసీ క్యాండిడేట్ ఆమె ఒక అమ్మాయిని ఒక ముస్లిం అబ్బాయి ఉంచుకున్నాడు. దానికి న్యాయ పోరాటం కోసం పోయింటే పోలీసులు న్యాయం జరిగిన తర్వాత బీసీ క్యాండిడేట్ కొట్టిన ఒక నేపథ్యంతో ఆ బీసీ క్యాండిడేట్ కొట్టిరాళ్ళు పోలీసులు. ఆ కొట్టిన తర్వాత వీళ్ళు కక్ష ప్రేరేపించుకొని సాయంత్రం ఐదు గంటల సమయంలో ఆయన వాకింగ్ వస్తుంటే ట్రాక్టర్ తో గుద్ది, రాళ్లతో కొట్టి, రాళ్లతో ముఖం మీద కొట్టి చంపేశారు. ఇప్పుడు పోలీసులన్నా యాక్షన్ తీసుకోవాలి, లేకుంటే మేమన్నా యాక్షన్ తీసుకుంటాం. ఇంతవరకు ఆ నిందితుల్ని అరెస్ట్ చేసింది కూడా లేదు.
ఎందుకు హత్య చేయాల్సిన అవసరం ఏంది?
ఐదు మందిని చేశారు, ఇంకా ఇద్దరు తప్ప ఇద్దరు లేరు.
కాదు, హత్య హత్య చేశారు.
నాగరాజు.
ఈరోజు కర్నూలు జిల్లా కేంద్రమైనటువంటి కలెక్టర్ ఆఫీస్ ముందర, అదేవిధంగా ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ టిఎం రమేష్ గారి మృతదేహాన్ని ఇక్కడ పెట్టి ధర్నా చేయడం కారణమేమనగా, అదేవిధంగా అగ్రవర్ణానికి సంబంధించిన ముస్లిం వాళ్ళు అదే అదే ఊర్లో బొందిమడుగుల అనే ఊర్లో బీసీ అమ్మాయిని రేప్ చేస్తే ఆయన ఖండించి ఖచ్చితంగా కేసు పెట్టించి వాళ్ళని అరెస్ట్ చేపించి పోలీసులతో కోటింగ్ ఇప్పించినందుకు అదే మనసులో పెట్టుకొని నిన్న బొందిమడుగుల రమేష్ మాదిగ గారు వాకింగ్ వెళ్తుంటే బొందిమడుగుల గ్రామంలో వాళ్ళని అతి కిరాతకంగా ట్రాక్టర్తో గుద్ది చంపారు. ఆ ట్రాక్టర్తో గుద్ది చంపడానికి ప్రధాన కారకులు, అదేవిధంగా ప్రధాన నిందితులకి డిఎస్పీ గారే తొత్తు అని మాకు అర్థమవుతుంది. మన రాష్ట్రంలోనే అత్యధికంగా పత్తికొండ డివిజన్ లో ఎస్సీ ఎస్టీ కేసులు జరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీ కేసులు వంద శాతం నమోదైతే నైంటీ పర్సెంట్ ఫాల్ చేస్తున్నారు. ఎందుకు ఫాల్ చేసిన అవసరం అడిగితే కోర్టుకు వెళ్ళండి అంటాడు. ఏం సార్ ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే వాళ్ళతో కుమ్మక్కైనాడు, వాళ్ళతో డబ్బులు తీసుకుని ఉంటాడు. కాబట్టి పత్తికొండ డిఎస్పీ గారిని సస్పెండ్ చేసి వాళ్ళని విచారిస్తే ఇలాంటి ఇలాంటి హత్యలు జరగకుండా ఆపుతారని, అదేవిధంగా పత్తికొండ డివిజన్ డిఎస్పీ నుంచి విధుల నుంచి వారిని తొలగించాలని మా యొక్క డిమాండ్.